హాయ్ అండి. ఇప్పుడు పేరెంట్స్ అందరూ కూడా పిల్లల భవిష్యత్తు గురించే ఆలోచిస్తున్నారు. కానీ ఆ భవిష్యత్తు కోసం వాళ్ళ వర్తమానాన్ని వదిలేస్తున్నారు. ఇంగ్లీష్ మీద మక్కువ అనేది బాగా ఎక్కువైంది. కానీ మాతృభాషలోనే పిల్లల ఊహాశక్తి అనేది పుడుతుంది. అర్థం కాని భాషలో చదివే పిల్లలకి వాళ్ళ యొక్క సెల్ఫ్ హ్యాపీనెస్, అలానే వాళ్ళ ఇమాజినేషన్ పవర్ అన్నీ కోల్పోతున్నారు. కానీ మా మాతృభాషలో నేర్చుకునే పిల్లలు భవిష్యత్తులో వాళ్ళకి ఏది నీడెడ్ అయితే ఆ లాంగ్వేజ్ని ఈ మాతృభాష మీద ఉన్న ప్రావీణ్యంతోనే ఎంతో అవలీలగా ఇష్టంతో చక్కగా నేర్చుకోగలరు, నేర్చుకుంటారు కూడా. అంతేకాకుండా మీకు ఒక బాగా కనెక్ట్ అయ్యే ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు డ్రైవింగ్ పర్పస్ మీద వేరే కంట్రీస్ వెళ్ళడం అనేది జరుగుతుంది. కానీ వాళ్ళు ఏ స్కూల్కి వెళ్ళలేదు కదా, వాళ్ళు తమిళ్ నేర్చేసుకుంటారు, కన్నడ నేర్చేసుకుంటారు, అలానే హిందీ నేర్చేసుకుంటారు. ఇదంతా ఎలా సాధ్యమవుతుంది? దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళకి మాతృభాష మీద ఉన్న ప్రావీణ్యం సంపాదించుకోవడం వల్ల అంతే కాన్ఫిడెంట్గా వాళ్ళు ఆ లాంగ్వేజ్ని చదవకుండానే మాటల ద్వారానే ఎంతో చక్కగా ఇష్టంగా నేర్చేసుకుంటారు. దీనికి రీజన్ ఏంటి? వాళ్ళకి మాతృభాష మీద మంచి దృఢమైన ప్రావీణ్యం ఉండడం వల్ల. సో అందుకనే నా Real Ed ప్రోగ్రాం ద్వారా పిల్లలకి మాతృభాష మీద ప్రేమను పెంచాలనుకుంటున్నాను. భవిష్యత్తు కోసం ప్రయత్నం అనేది తప్పు కాదు, కానీ వర్తమానం అనేది మాతృభాషలోనే వికసిస్తుంది. భవి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు మనం యూట్యూబ్ తెలుగు స్టోరీస్కి అన్ని వ్యూస్ ఎందుకు వస్తున్నాయి? దీనికి రీజన్ ఏంటి అంటే వాళ్ళకి అందులో ఏదో తెలియని హ్యాపీనెస్ ఉండడం, పిల్లలు తొందరగా కనెక్ట్ అవ్వడం వల్లే కదా దానికి అన్ని వ్యూస్ అన్నీ వస్తున్నాయి. ఒక్కసారి చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది ఎన్ని వ్యూస్ ఉంటాయంటే. నేను రీసెంట్గా చూసి చాలా షాక్ అయ్యాను. అవేంటి, చిన్నపిల్లలు బాగా ఇష్టపడే స్టోరీ వీడియోస్ అవి. పిల్లలు అక్కడ ఎంజాయ్ చేయమట్టుకే కదా అన్ని దానికి అన్ని వ్యూస్ వచ్చాయి. కాబట్టి మాతృభాషలోనే పిల్లలు చాలా హ్యాపీగా ఉంటారు, స్ట్రాంగ్గా ఉంటారు, వాళ్ళ ఇమాజిన్ పవర్ కూడా బాగా డెవలప్ అవుతుంది. భవిష్యత్తు కోసం ప్రయత్నం అనేది తప్పు కాదు, కానీ వర్తమానం అనేది మాతృభాషలోనే వికసిస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మీ ఒపీనియన్ ఏంటో కామెంట్లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.